ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దిశా చట్టం చేసిన ఏపీలో ఆడబిడ్డలపై దాడి చేస్తే చర్యలు చేపట్టాల్సిన పోలీసులు, బాధితులకు న్యాయం చేయాల్సిన పోలీసులు బాధితులను కించపరిచేలా, మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడిన దురదృష్టకర సంఘటన చిత్తూరు జిల్లాలో చోటు చేసుకుంది. సభ్య సమాజం తలదించుకునేలా చిత్తూరు జిల్లా యాదమరి మండలం వెంకటాపురం గ్రామంలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మా ఆడబిడ్డలను ఎందుకు వేధిస్తున్నావని ప్రశ్నించినందుకు మా కుటుంబంపై గ్రామానికి చెందిన ఆకతాయిలు దాడి చేశారని యాదమరి మండలం వెంకటాపురం గ్రామానికి చెందిన బాధితులు కన్నీరు పర్వంతమయ్యారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో బాధితులు మాట్లాడారు. తమ ఆడబిడ్డలు చదువు పనులు ముగించుకొని సాయంత్రం ఇంటికి వస్తుంటారని చెప్పారు. వారి రాకను గుర్తించిన ఆకతాయిలు గత కొంతకాలంగా వేధింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఈ విషయం తమకు తెలిసిన ఆకతాయిని ప్రశ్నించడంతో మూకుమ్మడిగా తమపై దాడికి తెగబడ్డారని ఆవేదన చెందారు. ఆడబిడ్డలపై వేధింపు జరుగుతున్నాయని పోలీసులకు ఫిర్యాదు చేస్తే అవహేళనగా మాట్లాడుతున్నారని వాపోయారు. తమకు ఎవరికి చెప్పుకోవాలో తెలియక మీడియాను ఆశ్రయించామని, నిందితులను అరెస్టు చేసి తమకు న్యాయం జరిగేలా చూడాలని పోలీస్ ఉన్నతాధికారులను బాధితులు అర్థించారు.
మా అమ్మాయి 9:30కు వస్తుంది గుడ్ల అంగడికి పోయి. గుడ్ల అంగడికి పోయేటప్పుడు శ్రీనివాసులు, సిట్టిబాబు టార్చర్ చేస్తూ ఉన్నారు మా అమ్మాయిని. వారం అయింది టార్చర్ చేసి. నా దగ్గర చెప్పింది. ఆయన ఏం మాట్లాడకూడదని నేను సర్దుబాటు చేసినాను 2 దినాలు. మళ్ళీ వాళ్ళు ఇల్లు ఎగబడి వచ్చి మళ్ళీ టార్చర్ చేసినారు నేను రాత్రి. అందువల్ల మా ఆయనకి చెప్పినాను, ఈ మాతో పాపను టార్చర్ చేస్తూ ఉన్నారని. అందుకు వండుకొని ఆయన వండుకొని నేను మాట్లాడతాను అనేసి ఇంటికాడ కూర్చొని మేము మాట్లాడుతూ ఉంటాము. ఎవరు వాడు, ఎవరు టార్చర్ చేసేది? ఎందుకంటే వాడు వండుకొని ఏమరా నీ కూతురుని టార్చర్ చేసింది నేనే, ఏమరా నువ్వు మాట్లాడేది అనేసి నేరుగా ఇల్లు ఎగబడి వచ్చి కొట్టినారు. శ్రీనివాసులు, చిట్టిబాబు వచ్చి కొట్టినారు. మళ్ళా ఇంకో ఉండే వాళ్ళంతా వచ్చి మా ఇల్లు ఎగబడి వచ్చి మమ్మల్ని అంతా కొట్టి నాశనం చేసినారు. ఎట్టనో చేసినారు. అంతా కాళ్ళు చేతి అంతా కూడా ఇరగొట్టారు, కొట్టినారు. అందరూ వచ్చి కొట్టినారు మా ఇల్లు ఎగబడి.
కిషోర్ గోడు, గోపిగోడు, సిట్టిబాబు, శ్రీనివాసులు, మధుగోడు, మైదావుడు అందరూ వచ్చి కొట్టిన వాళ్ళే. మా ఇల్లు సురేంద్ర గోడు ఇల్లు ఎగబడి వచ్చి దూరి దూరి కొట్టినారు మమ్మల్ని. మేము అడిగే వాళ్ళు ఎవరు లేదు, ఆ ఊరంతా ఎవరు లేదు మాకు అడిగేదానికి, మాకు ఎవరే లేదు. అందరూ వాళ్ళ వాళ్ళే వాళ్ళే వచ్చి దూరి దూరి కొట్టినారు మమ్మల్ని. మేము కంప్లీట్ ఇవ్వలేదు. కంప్లీట్ కనేసి పోతే వాళ్ళు మీరు చేసినారు, వాళ్ళు చేసినారు, తాగేసి మీరు మాట్లాడుకునే సైజు మేము కొండమా, ఇప్పుడంతా మాట్లాడేదానికి కుదరదు, తెల్లారితే రండి అని చెప్పేసినారు. మేము తిరుక్కొని వచ్చేసినాం. రాత్రి అంతా కూడా గొంతు పట్లాగి మమ్మల్ని ఒక ఇదిగా కాదు ఆ మాట అంతా చేసినారు. మా వల్ల వాళ్ళ దగ్గర టార్చర్ తట్టుకొని కాలేదు. ఇల్లు ఎగబడి ఎగబడి మా ప్రాణానికి మాకే బాధగా ఉంది. ఆ ఇంట్లో పోయి ఎట్ట బతికేది, ఊరంతా ఆ మాట ఉంది అనేసి మా వల్ల కాదు భరించేదానికి. భయపడకుండా మేము వచ్చేసినాము. ఇద్దరు ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు, ఆయనకి కాలు ఇరిగిపోయింది యాక్సిడెంట్ ఆయన వల్ల కొట్టేదానికి కాల ఎవరా లేదు. వాళ్ళంతా చుట్టుకున్నారు మమ్మల్ని. ఇల్లు ఎగబడి వచ్చి దూరి దూరి కొట్టినారు వాళ్ళు మమ్మల్ని.
చెప్పమ్మా.
సార్, నేను నైటు మా పాప ఫోన్ చేసింది. మా అన్న నన్ను, మా అన్నని మీ అన్నను కొట్టేసినారు అత్త, నువ్వు బిన్నిగా రా అనేసి. నేను బయలుదేరి వచ్చినాను. నేను నా కొడుకు ఇద్దరు బయలుదేరి వచ్చినాము. వచ్చేళ్ళకంతా మా అన్న పట్టుకొని కొడతా ఉన్నారు. కొట్టేటప్పుడు నేను అడ్డం పోయి దూరినాను. దూరేటప్పుడు వాడు చాకు ఎత్తుకొని వచ్చినాడు. వాడు శ్రీనివాసులు చాకు ఎత్తుకొని వచ్చేటప్పుడు ఆడ పొడి చేస్తాడో ఏమో మా అన్న నేనేసి మా అన్న వెనక ముందర పోయి నిలబడుకున్నాను. నిలబడుకునేటప్పుడు వాడు చాకుతో ఇట్టు అనేటప్పుడు నేను నెట్టి వాడిని ఇటు తోసేసినాను. ఎప్పుడు వీడు తోసినాను ఇట్ట వాడు ఆ చాకులో కత్తి కొన వచ్చి నాకు తగిలేసింది. రాత్రి తగిలేసింది. మళ్ళీ కింద వేసుకొని వాడిని బాగా కొట్టేసినాడు. మా అన్నకి హెల్త్ బాగలేదు. మా అన్న కూలి చేసేవాడు. ఈ పిల్లకాయల జీవితాంతం వాళ్ళే తెచ్చి వేస్తారు ఇంట్లో కూర్చొని పెట్టుకొని. కాలు ఇరిగిపోయి ఏ పని చేసేదని కాదు, ఏదో బయట ఆవులు అది మేపుకొని పని చేసుకుంటాడు. ఈ పిల్లకాయలు సంపాదించుకొని వస్తే వేస్తే తినేవాడు. అట్ట పరిస్థితిలో ఉన్నాడు. వాళ్ళు ఉండి ఎగబడి అట్నే ఒడ్లు ఒడ్లుగా వచ్చి నేనే రా నీ కూతురు నేనే రా టార్చర్ చేసేది, నీ వల్ల అయింది, నువ్వు ఏడన్నా పోయి చూసుకోరా అటంటే నేను పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఇస్తానంటే పోలీసు వాడు కాదు ఎవరు కాదు, నువ్వు పోయి ఎవరెవరు పిలుచుకొని వస్తావు పిలుచుకొని రాబోరా పోయి అంటాడు వాడు. సార్, రాత్రి మేము పోలీస్ కంప్లీట్ ఇచ్చినాము, వాళ్ళు ఏం పట్టించుకోలేదు. మా వీళ్ళు తాగేసి గొడవలు ఎందుకన్నా సార్, పాప గురించి మేము వచ్చినాము, వస్తే కూడా వాళ్ళు పట్టించుకోలేదు. నువ్వు మీరు పొండమ్మని పంపించేసినారు. సరే మనం ఏమన్నా పోయి మనం చిత్తూరులో ఇచ్చుకుంటామనేసి మేము బయలుదేరి వచ్చేసినాము. మాకు మా పిల్లకాయలకు కానీ మా అన్నకు కానీ ఏ ఒక్క ప్రాబ్లం జరిగినా మీరే దిక్కు, ఆ ఎస్పీ గారే మాకు దిక్కు. ఏదైనా జరిగితే మీరే సార్ మాకు దిక్కు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.